హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. ఈ సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అధిక పెన్షన్పై సుప్రీంకోర్టు అయితే తీర్పు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. E P F O guidelines on higher pension, supreme court ఏమంది? సెప్టెంబర్ ఒకటి రెండు వేల పద్నాలుగు నాటికి ఈపీఎస్ తొంభై ఐదు స్కీమ్లో సభ్యులుగా ఉన్నవారు పెన్షన్కు అర్హులైన వేతనంలో ఎనిమిది పాయింట్ ముప్పై మూడు పర్సెంట్ వరకు కాకుండా తమ వాస్తవ వేతనంలో ఎనిమిది పాయింట్ ముప్పై మూడు పర్సెంట్ వరకు పెన్షన్ ఫండ్లో చెల్లించవచ్చని సుప్రీంకోర్టు తమ ఆదేశాల్లో స్పష్టం చేసింది. తమ ఆదేశాలు వెలువడిన నాలుగు నెలల్లోపు సభ్యులు అధిక పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపింది. So friends, supreme court pension కోసం ఆదేశాలు వెలువడిన నాలుగు నెలల్లోపు సభ్యులు అధిక పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.